ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. ఆది కాండం 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే నిమ్రోదు అనేటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడంటే, కొంతమంది సమూహాన్ని సమకూర్చి మనము ఆకాశమునంటేంత గోపురమును కట్టుదము రమ్మని చెప్పి కొంతమందిని ప్రోత్సాహపరిచి ఆకాశమునంటేటువంటి గోపురమును నిమ్రోదు కడుతుండగా, ఆ నిమ్రోదు కాలంలో పరాక్రమశాలి గల వ్యక్తిగా ఏం చేయబడ్డాడంటే పిలువబడినటువంటి ఒక వ్యక్తే నిమ్రోదు. మరి ఇక్కడ దేవుని వాక్యం బట్టి చూస్తే దేవుని కంటే ఎవరైతే వారిని వారు వారి పనులను వారు హెచ్చించుకుంటారో, వారిని వారు హెచ్చించుకున్న, వారి ఆలోచనలు హెచ్చించుకున్న, వారి పనులను హెచ్చించుకున్న దేవుడు అక్కడ నిమ్రోద్ యొక్క పనిని ఆయనతో పాటు కలిసి చేసే వారి పని హెచ్చింపబడటం దేవుడు చూసి పరలోకములోంచి దేవుడు దిగివచ్చి వారి భాషను ఏం చేశాడంటే తారుమారు చేసి ఆ గోపురం కట్టకుండా దేవుడు అక్కడ ఉన్న ప్రజలను ఏం చేశాడంటే వారి భాషను వారి యొక్క మాటను ఏం చేశాడంటే తారుమారు చేశాడు. కాబట్టి దేవునికి నువ్వు లోబడినట్లయితే, దేవుని ఎదుట నువ్వు తగ్గించుకున్నట్లయితే ఆయన నిన్ను హెచ్చిస్తాడు తప్ప ఆయన ముందు నువ్వు హెచ్చించుకున్నట్లయితే కనుక ఆయన నిన్ను తగ్గించువాడుగా ఉన్నాడు అనటానికి మొదటి కారణమే ఆదికాండం 11వ అధ్యాయంలో ఉన్న నిమ్రోద్ యొక్క విషయం మనం చూడాలి. ఆమేన్.